కాంగ్రెస్ పార్టీ కూడా మొత్తానికి వైసీపీ బాటలోనే నడుస్తోందా? తాజాగా పీపీపీల విషయంలో కాంగ్రెస్ పార్టీ కూడా నోరు విప్పుతుంది. ఈ మధ్యన ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ దుర్మార్గం అంటూ తాజాగా వైసీపీ ఎప్పుడైతే ఓ పాయింట్ రేజ్ చేసిందో, మొన్న నర్సీపట్నం వెళ్ళి అజిటేషన్ చేశారో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ కూడా అదే బాటలో నడుస్తుందని చెప్పాలి. ప్రజలకు ఉచిత వైద్యం, పేదల విద్యార్థులకు వైద్య విద్య అందించాలనే సంకల్పంతో తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసేందుకు కూటమి సర్కార్ పూనుకోవడం దుర్మార్గం అంటూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత తులసిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలో మాట్లాడారు ఆయన. ఉన్నతాశయంతో గతంలో రాష్ట్రంలో 17 ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలని, వీటిని కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం సిగ్గు చేయటం చెప్పుకొచ్చారు. వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేస్తే మెడికల్ సీటు కోట్లకు అమ్ముకోవచ్చు అనే ఆలోచనతో కూటమి సర్కార్ కాసులు కక్కుర్తిపడుతోంది అంటూ తులసిరెడ్డి మండిపడ్డారు. ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులకు వైద్యం చదువులు దూరం అవుతాయని, నిరుపేద ప్రజలకు ఉచిత వైద్యం అందకుండా పోతుందన్నారు. కళాశాలను ప్రైవేటు పరం చేసే విధానాన్ని ఆపాలని కూడా డిమాండ్ చేశారు. వాస్తవానికి అంటే వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉంది. కాకపోతే ఇటువంటి అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఈ మధ్యన తక్కువగా వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే మళ్ళీ కొన్ని రోజులు సైలెంట్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ దిశగానే వెళ్ళడం, రేపొద్దున బీహార్ ఎన్నికల్లో ఒకవేళ గెలుపు సాధిస్తే ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా Jagan తో జత కడతారా అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక రకంగా ప్రజలకు అనుకూలంగా ప్రతిపక్షాలన్నీ ఒకే తాటి మీదకి వస్తాయా ఆంధ్రప్రదేశ్లో, వేచి చూడాలి.